నువ్వు చేసిన మేలుకు నేనేమి చెల్లించాలయ్యా? ఏడాది దూడలనా, వేలాది నదులంత విస్తారమైన తైలమునా, పొట్టేళ్ళనా, చివరికి నా జ్యేష్ఠ పుత్రున్నా ఏమిచ్చి నీ రుణం తీర్చనయ్యా అని అడుగుతుంటే ఆయన అంటున్నాడు, అరే పిచ్చోడా, పొట్టేళ్ళు నాకన్నా కొత్త, నాకు తెలియకుండా పుట్టినయ్యా, నాకు తెలియక వచ్చినాయా, నేను ఇస్తే కదా నీకు వచ్చినాయి. ఎంత తైలం తీసుకొస్తావు, నేను ఇచ్చిందే కదా ఇవన్నీ, నేను ఇచ్చిన నాకేమాగా. కానీ నేను అడుగుతున్నా, కనికరాన్ని, దయని, ప్రేమను, ఇవే నాకు కావాలి. ఇవేమన్నా చేతనైతే ఇది వదిలేసి ఏమేమంట, ఎంత ఏమంట, ఎన్నిస్తే నాకు తృప్తి తీరిద్ది, ఏమిచ్చి ఆయన్ని తృప్తిపరుస్తాం? మీకా అనే పుస్తకములో నుండి 6వ అధ్యాయం 6వ వచనం రాయబడి ఉందంట.
6వ అధ్యాయం 6వ. ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధి నేను నమస్కారము చేతును?
నువ్వు చేసావు కదా అయ్యా మేలు, నువ్వు చేసావు కదా, ఏమి చేసి నీ నామాన్ని మహింపరచాలి అన్నప్పుడు దహన బలులను
దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయుదునా?
ఓ ఇన్ని తీసుకొచ్చి పెడితే నీకు సంతోషమా అంటున్నాడు. ఇన్ని నువ్వు చేసావు మేలు, ఏదో చేయాలి, ఎన్ని తీసుకొచ్చి ఇవ్వనా అంటే
నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేను ఇత్తునా?
దేనికంట అతిక్రమం అంటే
నా అతిక్రమము ఆజ్ఞ.
ఆజ్ఞ అతిక్రమమే పాపం. నేను మీరిన అతిక్రమానికి ఏమేను, నా జ్యేష్ఠ పుత్రుణ్ణి నీకు ఇచ్చిన,
నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేను ఇత్తునా?
నా గర్భఫలమును నీకు ఇత్తునా పాపాన్ని బట్టి.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడుతున్నది.
అప్పుడు అంటున్నాడు ఆయన, ఏమయ్యా అసలు నీకు తెలియదా, నీకు ఏంది అది, ఏంది ఇట్లా చెబుతున్నావు, ఏమేమంట అదంటే చూసిన వాళ్ళకి ఏం చెబుతున్నావు, నా పిల్లోని ఇచ్చేసానండి, నా పెద్దోడిని ఇచ్చేసానండి. ఎవరికైనా ఇచ్చావేంది నువ్వు, ఎవరికైనా చేసావా ఏంది? నేను ఇచ్చానండి, నేను అది చేశానండి, నేను ఇది చేశానండి అని అప్పుడు అన్నాడు, అరే బాబు ఇవన్నీ నాకొద్దు, ఏది ఉత్తమమో అది నీకు
ఉన్నది.
ఆల్రెడీ నీకు తెలుసు కదా, నేను అడిగాను అవన్నీ, నేను అడిగానా ఇవి? ఇవి నేను అడగలేదు కదా, నాకు కావాలి, నీకు తెలిసే ఉంది కదా. ఏమిటంటే అవి?
న్యాయముగా నడుచుకొనుటయు,
ఒకటి న్యాయముగా నడుచుకొనుటయు,
కనికరమును ప్రేమించుటయు,
రెండు కనికరమును ప్రేమించుటయు,
దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నది.
మూడవది దీన మనసు కలిగి ఆయన సన్నిధిన ప్రవర్తించుటయు. అలా ప్రవర్తించాలంటే ఈ మూడే నిన్ను అడుగుతుంది. దీన మనసు కలిగి ఉండు, దయను ప్రేమించు, లోబడు. నేను ఇంతే అడిగింది. నువ్వు విస్తారమైన తైలం తెచ్చినా, ఇంక నువ్వేది తెచ్చినా, వేల పొట్టేలు తెచ్చినా నాకే సంతోషం ఉండదయ్యా. ఎప్పుడైతే నీలో మారు మనసు ఉంటుందో, నువ్వెప్పుడు కనికరం కలిగి ఉంటావో, కనికరాన్ని ప్రేమిస్తావో, జాలి మనసు కలిగి ఉంటావో, తగ్గించుకొని ఉంటావో, ఇది నాకు ఇష్టం. ఇవన్నీ బదులు ఇది ఒక్కటి చాలు. ఏమంటే మనకి సింపుల్గా అయ్యేది కావాలా, గొప్పగా అయ్యేది కావాలా? దేవుడు ఇవన్నీ ఆల్రెడీ ఆయనకి తెలిసిందే, ఇచ్చినాయి. ఆయన ఇచ్చింది మనకి కూడా పెద్ద గొప్ప ఏం కాదు, అది వాటిని లెక్క కూడా పెట్టుకోడు. కానీ ఆయన ఏం కోరుకున్నాడంటే మనలో ఉన్న మార్పును కోరుతున్నాడు. ఇప్పుడు అదే అడుగుతున్నాడు అనమాట మన దగ్గరకు వచ్చి.